కోళ్ళ సిస్టర్స్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం క్యారెట్, సొరకాయ ముక్క, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని ఇది పిండి అండి. 3 రకాలు పట్టించానండి. జొన్నలు, సజ్జలు, రాగులు కలిపి పిండి పట్టించాను. నేను ఒక కప్పుకైతే ఈ చిన్న ముక్క సొరకాయ, 2 క్యారెట్లు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇది మనం పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా ఒక దోశ అయితే తిన్నామంటే ఇంకంతే అండి, చాలు మనకి. మధ్యాహ్నం వరకు ఆకలి అనేది రాదు. ఈరోజు మనం ఆ రొట్టె ఎలా చేయాలో చూద్దాము. సొరకాయ ఇలా తురుముకోవాలండి, క్యారెట్ కూడా తురుముకోవాలి, పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం పిండి ఎలా కలుపుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక స్పూను జీలకర్ర వేసుకున్నాను, దానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఈ పిండి వేసేసుకుంటున్నాను. ఈ సొరకాయ తురుము, క్యారెట్, ఉల్లిపాయ మొత్తం వేసేసుకుని పిసుక్కోవాలండి. తర్వాత నీళ్లు దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ నీళ్లు సరిపోతే ఇంకొంచెం వేసుకుని పిసుక్కుందాము. మనం ఇలా కలిపేసుకున్నాం. చూసారా, నీరుండి ఆ తడికి అదే పిండి కలుస్తుందండి. కొంచెం నీళ్లు పడతాయి. మన చపాతీ ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలండి. ఎక్కువ నీళ్ళు అయితే పట్టదండి, మళ్ళీ పలసగా అయిపోద్ది. కొంచెంగా వేసుకుని పిసుక్కోండి. చిటికెడంతా అల్లం పేస్ట్ కూడా వేస్తానండి. చూసారా, ఇలా ముద్దలాగా వచ్చేదాకా కలిపేసేసుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే కొంచెం పెసరపప్పు నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇక మనం రొట్టె అయితే చేసేద్దాం. నేనైతే కొంచెం దీంట్లో కండి గింజలు కూడా వేసుకుంటున్నానండి. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే తింటుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. పచ్చెనపప్పు వేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. నేను పచ్చెనపప్పు తినకూడదులే అని చెప్పి వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. ముందుగా మనం పెనం పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాం. తర్వాత నూనె పోసుకున్నాం. నూనె పోసుకున్నానండి. నూనె పోసుకొని ఈ ముద్దనైతే ఆ పెనం మీద పెట్టుకుని మెల్లగా రొట్టెలాగా ఒత్తుకున్నాను.
మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఒత్తుకోండి. తర్వాత 3 రంధ్రాలు అయితే పెట్టుకున్నామంటే కొంచెం నూనె వేసుకున్నామంటే చక్కగా 4 పెట్టేసుకున్నాను నాలుగు పక్కల. కొంచెం నూనె వేసుకున్నామంటే బాగా ఎర్రగా కాలిద్దండి. కొంచెం ఒక చుక్క నూనె వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సిమ్లో అయితే పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని సిమ్లో కాసేపు ఉడకనిద్దాం. ఒకసారి మనం కాలిందని చూసేద్దాం. కాలినట్టుందండి. ఒకసారి వెనక తిప్పేసుకుందాం. ఎర్రగా కాలింది కదండి, చూస్తుండే ఇది ఒకటి తిన్నామంటే చాలండి, మనకి అన్ని విటమిన్స్ వస్తాయి. రెండు చిరుధాన్యాలతో తినాలి పొద్దున్నే అని చెప్తున్నారు కదండి. మనం ఒకటైతే వేసుకున్నామంటే పిల్లలు కూడా హెల్తీగా ఉంటుంది. తినని పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. వాళ్ళు ఒక్క నిమిషం కాలనిద్దాం. మూత అయితే పెట్టేసుకుంటున్నాం. కాలిందేమో చూసేద్దాం. చక్కగా కాలిపోయిందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. అంతేనండి. నేను 2 పచ్చళ్ళు అయితే పెట్టుకున్నాను. ఒకటి పుదీనా పచ్చడి, ఒకటి టమాటా పచ్చడి. మీకు ఇష్టం కాకపోతే మామూలుగానే తినేయచ్చు, బాగానే ఉంటుంది. ఇలా పచ్చడి నంచుకుని తింటే ఇంకా బాగుంటుందండి.